హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఈరోజు మా బాబు బర్త్డే కూడా, ఆరుష్ది. మా బాబుది బర్త్డే 5 కంప్లీట్ అయ్యి 6 ఇయర్స్లోకి అయితే వస్తున్నాడు. సో ఈసారి Double ధమాకా, ఉగాది ఫెస్టివల్ అండ్ మా బాబు బర్త్డే కూడా. అండ్ మార్నింగ్ అంతా పూజ, టెంపుల్కి వెళ్ళడం అవంతా సరిపోతుంది. అండ్ ఈవినింగ్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అండ్ ముగ్గు కూడా వేసేసాను ఫ్రెండ్స్. అండ్ బిఫోర్ బాతింగే ముగ్గు కూడా వేసేసాను. జస్ట్ వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను.
చెప్పండి, హ్యాపీ ఉగాది.
అండ్ ఆ తర్వాత అయితే పూజ చేసేసి మా పిల్లల్ని కూడా ఇద్దరిని స్నానాలు చేయించి రెడీ చేశాను.
మళ్ళీ.
అండ్ వాళ్ళైతే స్టిల్స్ దిగుతున్నారు ఇద్దరు రెడీ అయిపోయి. అండ్ పూజ అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. నేనైతే ఉగాది పచ్చడి చేయడం ఫస్ట్ టైం. కొంచెం పాయసం అండ్ ఉగాది పచ్చడి చేసి అయితే దేవునికి నైవేద్యంగా పెట్టేసి అయితే టెంకాయ కొట్టేసుకున్నాను అండ్ హారతి ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చేసాను. అండ్ మధ్యాహ్నం ఇంకా వంటలు చేశాను, ఇంకా తినేసాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము అందరం కూర్చొని. మా సిస్టర్ వాళ్ళు వీడియో కాల్ చేస్తే కాసేపు అలా మాట్లాడుతూ రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చినవన్నీ ప్యాకింగ్ అయితే చేసేసాం. మొత్తానికైతే ఇన్ని అయితే చేసేసామండి. అండ్ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఒక వాటర్ బాటిల్, పిల్లల్నే కదా మ్యాక్సిమం పిలిచింది, ఒక water bottle, crayons, pencils packet అయితే ఒకటి వేసేసాము. అండ్ ఇవైతే చాలా అంటే చాలా బాగా అనిపించాయి బాటిల్స్ చూడగానే, క్యూట్గా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఇంత మాత్రం సరిపోతాయి కదా, సో అందుకనేసి ఈ టైప్ తీసుకున్నామండి ఈ టైం ఈసారి అయితే. సో ఇంకా ఫైనల్లీ మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అంటే ఈవినింగ్ కేక్ కటింగ్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేసుకుంటే అయిపోతుంది. అన్నీ ఎట్ ఎ టైం చేయాలంటే కష్టం. ఆ తర్వాత డెకరేషన్ వాళ్ళైతే వచ్చారు, వాళ్ళైతే డెకరేషన్ చేయడం కూడా స్టార్ట్ చేసేసారు. అండ్ వాళ్ళు చేసి వెళ్ళిపోయాక మా పిల్లలు ఇద్దరు గోల పడుకొని లేచారు ఇద్దరు కాసేపు. లేట్ డెకరేషన్ కూడా చేయనిచ్చే వాళ్ళైతే కానే కాదు నిజంగా. అండ్ ఫైనల్లీ లుక్ అయితే ఇలా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అండ్ ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా మన రిలేటివ్స్ని అండ్ బిల్డింగ్లో వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంకా అందరిని అయితే పిలిచేసాము. సో అందరూ అయితే వచ్చేసారు. ఇంకా సో ఫైనల్లీ కేక్ కటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా వాడైతే ఇంకా కేక్ వచ్చిన దగ్గర నుంచి కట్ చేయమని గోల్ చేసేస్తున్నాడు. అప్పటికి కొంతమందే వచ్చారు, ఇంకా మిగిలిన వాళ్ళు ఇంకా రావాల్సి ఉండే. కానీ వాడైతే అసలు వెయిట్ చేయలేకపోతున్నాడు. చూస్తున్నారు కదా మీరు వీడియోలో అయితే అసలు చాలా అంటే చాలా గోల్ చేసేసాడండి ఈసారి అయితే. మరీ ఏజ్ పెరిగే కొంది పిల్లలకి గారాబం ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా సో ఇంకా బర్త్డే క్యాప్ కూడా తీసుకొని వచ్చాను పెట్టడానికి బర్త్డే బాయ్కి. ఇంకా కేక్ అయితే కటింగ్ షురూ అయితే అయిపోతుంది. ఈసారి 5:10 అయ్యి 5 టర్న్ అయ్యి 6 అయితే వస్తుంది కదా. సో ఇలా అయితే వాడు థీమ్ అడిగాడు ఈసారి, స్పైడర్ మ్యాన్ కావాలి అనేసి. పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏది నచ్చితే మనం అదే చేయాలి కాబట్టి సో స్పైడర్ మ్యాన్ థీమే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇంకా Spider Man cake and Spider Man theme ready చేసుకున్నాను. బెలూన్స్ అంతా ఈసారి అంతా ఓన్లీ స్పైడర్ మ్యాన్ థీమ్ అనమాట. కాసేపు అలా స్టిల్స్ అయితే దిగుతున్నామండి. వాళ్ళు సో ఇలా జరుగుతూ ఉందండి ఫంక్షను. కాస్త స్టిల్స్ దిగేసి తర్వాత కేక్ కటింగ్ చేద్దామనేసి చిన్న మామయ్య గారికి కాస్త కాల్ వచ్చింది. సో అందుకోసరంగా వెయిట్ చేస్తూ ఉన్నాము కేక్ కటింగ్కి. <laughs> ఇంక ఇప్పుడు ఫైనల్లీ స్టార్ట్ చేసేద్దాం అనేసి ఇంక వచ్చేసారు అత్తమ్మ మామయ్య. అత్తమ్మ పిలుచుకోరాని వెళ్ళారు. ఇంక సో ఇంక అందరూ వచ్చేసారు కాబట్టి ఇంకా అది క్యాండిల్ అయితే వెలిగిద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. క్యాండిల్స్ మాత్రం భయం అండి, ఆ ఒక్క సెకండ్ మాత్రం సైలెంట్గా ఉంటారు, లేదంటే గోల గోల చేస్తాం. మా బుడ్డదైతే కేక్ కటింగ్ దాకా కూడా వెయిట్ చేయటం లేదు అస్సలు. ఆ కేక్ ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే అది ఎదురు చూస్తూ ఉందన్నమాట. అస్సలు ఆగట్లేదు బొమ్మాలి. <laughs> అస్సలు వినరండి వాళ్ళు, ఏది ఫిక్స్ అయితే మైండ్లో అదే చేస్తారు, చిన్నపిల్లలు కదా. సో ఇంకైతే సెట్ చేసుకుంటున్నాము ఎవరెక్కడ నిలబడాలి అనేసి. పొట్టిది అసలు ఉండనంటుంది, గోల చేసేస్తుంది. వాళ్ళ డాడీ చెప్పిన మాట కూడా వింటం లేదు అసలు. అయినా పిల్లలందరినీ పిలుస్తున్నారు హ్యాపీ బర్త్డే చెప్పడానికి. <laughs> పిల్లలందరూ అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతా మా బిల్డింగ్లో పిల్లలు అండ్ ఆరుష్ ఫ్రెండ్స్ కూడా. వాళ్ళతోని డైలీ ఆడుకుంటారు కదా, సో అందుకు హ్యాపీ బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ కేక్ అంతా పూసుకునేస్తున్నాడండి చేతికి. స్పైడర్ మ్యాన్ కదా, రెడ్ కేక్ కాబట్టి ఆ రెడ్డిష్ అంతా ఫేస్కి అంతా పూసేసుకుంటా ఉన్నారనమాట. అసలు ఆగట్లేదు. మా బుడ్డది మా వాడికి పెడుతుంటే మా బుడ్డది ఈడ పని కానిచ్చేస్తుంది, తినేస్తుంది అనమాట దాని పాటికి అది తీసుకునేసి. అస్సలు ఆగట్లేదు. మేమైతే కట్ చేసేసాక మేమైతే పెట్టాము. అండ్ మేము బ్లెస్సింగ్స్ ఇచ్చేసాక ఇంకా నెక్స్ట్ అత్తమ్మ మామయ్య కూడా స్టార్ట్ చేశారు, పెట్టడానికి వస్తున్నారు. ఇంకా మా బుడ్డామె సైడ్లో తన పని తను కానిచ్చేసుకుంటుంది. <laughs> అయ్యో ఎన్ని టిష్యూస్ సరిపోవట్లేదు వీళ్ళ చేతులు అవి తుడవడానికి. వాళ్ళ నానికి ప్రేమతో కేక్ పెట్టేస్తున్నాడు మా అబ్బాయి, <laughs> వాళ్ళ తాతయ్యకి నానికి ఇద్దరికి. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా జరిగింది అసలు ఈసారి బర్త్డే మాత్రం. అసలు అనుకోలేదు ఇలా చేయాలి అనేసి. ఇంక సో ఏదో వాడు అడగడం, డెకరేషన్ ఇంకా మాట్లాడుకునేసి కేక్ మాట్లాడేసుకొని ఇంకా ఒకటి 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 అనుకుంటా ఇంకా అట్లా జరిగిపోయింది. ఈసారి సెలబ్రేషన్స్ మాత్రం చాలా బాగా జరిగాయి. వాళ్ళకి అవే కదా మెమరబుల్గా ఉండేది లైఫ్ లాంగ్. వాళ్ళు రేపు పెద్దయ్యాక అవి చూసుకొని ఓహో చిన్నప్పుడు మాకు ఇలా జరిగింది అనేసి సంతోషపడతా ఉంటారు. అండ్ పెద్దవాళ్ళు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలి కాబట్టి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అత్తమ్మ మామయ్య. మా బుడ్డది అటు వీలు కాలేదనేసి మళ్ళీ ఇటు వచ్చి తీసుకొని వస్తుంది కేక్. <laughs> అందరినీ చూస్తుందనమాట, నన్ను చూస్తున్నారా లేదా అని. ఫస్ట్ ఒక డ్రెస్ వేసాను, అది తీసేయమని గోల. వాళ్ళకి ఏది నచ్చితే అదే వేయాలండి, లేదంటే అస్సలు ఒప్పుకోరు. మళ్ళీ నెక్స్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది బొమ్మ. వీళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, కొలీగ్స్ ఆఫీస్లో, సైట్లో.
వాళ్ళంతా ఆట పట్టిస్తున్నారనమాట. వాడిని, బర్త్డే బాయ్‌ని. అల్లుడు అల్లుడు అంటారనమాట. అట్లాగే ఏదో ఆట పట్టిస్తా కేక్ పెడతా ఉన్నారు. ఎలానో పుయ్యలేదు ఫేస్‌కి, లేదంటే ఆ రెడ్ మొత్తం ఫేస్ అంతా రెడ్ అయిపోయి ఉండేది నిజం చెప్పాలంటే. ఇంకా మేమంతా వచ్చేసి బిజీ బిజీ అయిపోయాము. వీళ్ళు ఇక్కడ మా హస్బెండ్ కేక్ కటింగ్ దగ్గరుంటే, మేమంతా ఇంకా వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడము అండ్ కేక్ కొంచెం పెట్టి ఇవ్వడము అండ్ వచ్చిన వాళ్ళకి స్నాక్స్ అందించడం. మేము మా పనిలో బిజీగా ఉన్నాం. ఆయన ఆయన పనిలో బిజీ ఉన్నారు. ఇంకా అలాగా వచ్చిన వాళ్ళంతా కేక్ తినిపిస్తా ఉన్నాడనమాట. ఇంకా మా వాడికైతే ఫుల్ ఖుషి. ఆ వచ్చే గిఫ్ట్స్‌కి మా వాడికి కేక్ పెడతా ఉంటే చాక్లెట్స్ అస్సలు ఫుల్ ఖుషి ఖుషి అనమాట మా వాడైతే బుడ్డోడు. అదసలు బర్త్‌డేలా లేదు వాడికైతే, బర్త్‌డే, ఫెస్టివల్ 2 కలిసొచ్చాయి కదా! ఆ 2 కనిపించేస్తున్నాయన్నమాట వాడికి. ఇంక మళ్ళీ కేక్ కటింగ్ దగ్గరకొచ్చాం. మా హౌస్ ఓనర్ అనమాట. ప్రెజెంట్ మేము ఉండే హౌస్‌కి. వాళ్ళు కూడా వచ్చారు. కాస్త లేట్ అయింది. పర్లేదు అందరొచ్చారు మొత్తానికైతే. అయ్యో! అయ్యో! అస్సలు ఆగట్లేదు నా కూతురైతే అస్సలు. అటు ఇటు తిరుగుతుందనమాట. అక్కడంతా డెకరేషన్‌కి చాక్లెట్స్ పెట్టాం గదా! అవన్నీ తీసేసుకుంటా ఉన్నారనమాట పిల్లలు. అని ఇది కూడా బొమ్మ. మా హౌస్ ఓనరు వాళ్ళ అబ్బాయండి. సో, ఇంక వాళ్ళంటే చాలా ఇష్టము. ఆ పిల్లలు ఆడుకుంటా ఉంటారు గదా డైలీ. వాళ్ళతోని వెళ్ళి ఆడాలని చెప్తాడు మా అబ్బాయయితే. అస్సలు ఏజ్ అని గూడా తెలీదనమాట. వాళ్ళు ఆడుతా ఉంటే అన్న, అన్న అనేసి వెళ్ళి వాళ్ళతోటి బాగా ఆడుకుంటాడనమాట <chuckles> మా వాడు. సో, వాళ్ళు కూడా మా హౌస్ ఓనర్ వాళ్ళు గూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతోటి. సో, మేము గూడా వాళ్ళతోని ఫ్రెండ్లీగా ఉంటాం. అంటే ఒక రెంట్‌కుండే వాళ్ళలాగా అయితే అస్సలు ట్రీట్ చేయరు. జస్ట్ లైక్ వాళ్ళ ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తారనమాట మమ్మల్ని కూడా. సో, అట్లా ఎవరు ఉండరు. చాలా తక్కువనమాట. చాలా రేర్. <chuckles> అండ్ వీళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్. ఆ బాబు వాళ్ళ ఫ్రెండ్స్. ఇంక మా వాడు గూడా ఆడుతుంటారు కాబట్టి వీళ్ళందరూ గూడా ఫ్రెండ్సే అనమాట మా వాడికి గూడా. <chuckles> అందరొచ్చి వాడికి విష్ చేస్తున్నారనమాట బర్త్‌డే రోజు. ఫుల్ ఖుషి అనమాట. మా వాడు గిఫ్ట్స్ తీసి వచ్చి గిఫ్ట్స్ వచ్చాయి గదా! అవి చూసుకోవడానికైతే ఫుల్ ఎక్సైటింగ్‌లో ఉన్నాడు. అండ్ ఫుల్ హ్యాపీ అనమాట వాడైతే. ఆ గిఫ్ట్స్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అనేసి. అసలు ఆ కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇంకసలు ఆగట్లేదు. ఎక్కడియక్కడ తీసేసాడు. అన్బాక్సింగ్ చేద్దామంటే అసలు ఆగలేదనమాట. సో, ఇవి స్నాక్స్ వచ్చిన వాళ్ళ పిల్లలకి ఇట్లా స్నాక్స్ తెప్పించేసాం అనమాట. ఇంట్లో పెట్టి చిన్న పిల్లలు గదా! కింద పడేస్తారు అనేసి ఇట్లా మేము ప్లాన్ చేసాము ఈసారి. ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం ఇట్లా 2 లేస్ ప్యాకెట్స్, అంత ఫ్రూటీ, ఒక బర్గర్, ఒక డోనట్ వేసి ఇచ్చేసాము. అండ్ ఆ తర్వాత అయితే బయటికెళ్ళాము డిన్నర్‌కి. ఇంకా అందరు వెళ్ళిపోయాక డిన్నర్‌కి అయితే బయటికెళ్ళాము. ఇంక సో, ఇట్లా అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి ఈసారి అయితే మాత్రం. ఇదే ఫ్రెండ్స్ మా ఈ video birthday vlog and Ugadi vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బీబీక్యూ అని మా ఏరియాలో కొత్తగా ఓపెన్ చేశారు రెస్టారెంట్. 500కి అన్లిమిటెడ్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.